పరిసర ప్రాంత డిగ్రీ పూర్తయిన విద్యార్థులకు శుభవార్త. ఉషోదయ డిగ్రీ కళాశాలలో విద్యార్థుల సౌకర్యార్థమై ఉషోదయ డిగ్రీ కాలేజీ చెప్పిన ప్రకారం విద్యతో పాటు ఉపాధి కల్పించడం జరుగుతుందని చెప్పడం ఏదైతే జరిగిందో, దాని ప్రకారం ఈ సంవత్సరము ప్రాంగణ నియామకాలు నిర్వహిస్తున్నాము. ఈ నెల సెప్టెంబర్ 10వ తారీఖు నాడు, అనగా రాబోయే బుధవారం రోజున, మన బోధన్ పట్టణంలోని ఉషోదయ డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో Telangana Academy for Skill and Knowledge వారి సౌజన్యంతో టెలి పర్ఫార్మెన్స్ కంపెనీ కొరకు ప్రాంగణ నియామకాలు నిర్వహించబడుతున్నాయి. ఇందులో customer service associate, content moderator మరియు అనలిస్ట్ ఉద్యోగాల కొరకు అవకాశం ఉంది. వీటికి BA, BCom, BSc, BBA, BBM లేదా బీటెక్ చదివిన ఏ విద్యార్థులైనా కూడా అర్హులు. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి డిగ్రీ పూర్తయిన విద్యార్థులందరికీ మేము విన్నవిస్తున్నాము. డిగ్రీ విద్యార్థులు 2024 మరియు 25లలో ఉత్తీర్ణైన వారు దీనికి అర్హులు. ఎంపిక ప్రక్రియ మూడు దశల్లో జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని బోధన్, నిజామాబాద్, కామారెడ్డి, బాన్సువాడ ప్రాంతాలకు చెందిన డిగ్రీ పూర్తయిన విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. మిగతా వివరాలకు కళాశాల task placement officer Deepa madam గారిని సంప్రదించగలరు. Cell number 8978616777. పై నెంబర్ పైన కానీ లేదా కళాశాలలో నేరుగా వచ్చి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. Thank you.